వీచే గాలుల్లో కమ్మని స్వేచ్ఛా గీతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు. వీచే గాలుల్లో కమ్మని స్వేచ్ఛా గీతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు. ఏటి అలల గలగలలై పైరు పచ్చ రెపరెపలై, ఏటి అలల గలగలలై పైరు పచ్చ రెపరెపలై, పుడమి తల్లి అనువనువు పలికె స్వాగతాలు, పలికె స్వాగతాలు, పలికె స్వాగతాలు, పలికె స్వాగతాలు. వీచే గాలుల్లో కమ్మని స్వేచ్ఛా గీతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు. అమ్మ రుణం తీర్చుకోను అమరులైన వీరులు, తొలి పొద్దు వెలుగుల్లో మొలిచే మందారాలు. దేశభక్తి రూపుదాల్చి రాలిపడ్డ యోధులు, వీరమాతలలుదుకునే మెరిసే సింధూరాలు. ఆ పూలదారుల్లో ఆ మెరుపుల వెలుగుల్లో, ఆ పూలదారుల్లో ఆ మెరుపుల వెలుగుల్లో మనమంతా నడయాడాలి, ఘన చరితను కొనియాడాలి. మనమంతా నడయాడాలి, ఘన చరితను కొనియాడాలి. వీచే గాలుల్లో కమ్మని స్వేచ్ఛా గీతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు. ఎగిసి పడ్డ జ్వాలల్లో ఇదిగొచ్చిన స్వాతంత్రం, కారాదు కాకూడదు ఏ కొందరికో సొంతం. శౌర్యధనుల స్వప్న ఫలం ఈ స్వతంత్ర భారతం, అందాలి అందరికీ అమ్మ ప్రేమ మాధుర్యం. ఆ తల్లి ప్రేమ కోసం, మాతృదేశ రక్షణ కోసం, ఆ తల్లి ప్రేమ కోసం, మాతృదేశ రక్షణ కోసం అనునిత్యం శ్రమ చేయాలి, మును ముందుకు పయనించాలి. అనునిత్యం శ్రమ చేయాలి, మును ముందుకు పయనించాలి. వీచే గాలుల్లో కమ్మని స్వేచ్ఛా గీతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు.
ఏటి అలల గలగలలై పైరు పచ్చర పరపలై, ఏటి అలల గలగలలై పైరు పచ్చర పరపలై, పుడమి తల్లి అనువనువు పలికే స్వాగతాలు, పలికే స్వాగతాలు, పలికే స్వాగతాలు, పలికే స్వాగతాలు. వీచే గాలుల్లో కమ్మని స్వేచ్ఛా గీతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు, విచ్చే పువ్వుల్లో ఆశల నిత్య వసంతాలు. Thank you very much.